నాన్న నువ్వు పంపించిన వాడు ఎవరో తెలుసా తెలుసమ్మా నిన్ను ప్రేమించినోడు అయ్యో అదంతా డ్రామా నాన్నా వాడు వచ్చింది ఫ్యాక్టరీ కోసం నువ్వు అలా చెప్తావు అని కూడా చెప్పాడు అది కాదు చూడమ్మా నాకు నాలుగు నిమిషాల్లో నేను నచ్చాడు నువ్వు నాలుగు రోజులు చూడు నచ్చకపోతే పంపించేద్దాం హలో హలో Yeah. ఊరవతల వేసేయమంటే ఊరే గిప్పుగా వచ్చారేంట్రా ఇదిగో అన్నాయి బాబుని మేము ఆల్రెడీగా ఫిక్స్ అయిపోయాం నువ్వు కూడా ఫిక్స్ అయిపో అన్నాయి ఏంట్రా ఫిక్స్ అయ్యేది కూల్ బాబాయ్ కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి మీరు ఈలోపు లగేజ్ లోపల చూడు బాబాయ్ ఆ భూపతి రాజు పంపితే ఇక్కడ రాలేదు దివ్య నష్టపడ్డాను కాబట్టి వచ్చాను సో మీరు ఎవెంట్ స్టోరీలోకి నాలుగు స్టోరీ లాక్కండి ప్లీజ్ కోఆపరేట్ చేయండి ముందు నచ్చాలి కదా నాలుగు రోజుల్లో ఎలాగో వెళ్ళిపోతాడు ఉండనివ్వండి ఎక్స్ట్రాలు చేసాము ఏంటో నచ్చానా నచ్చే ఉంటానులే అదండి

ఈ రోజు కొంచెం త్వరగా ఇంటికి వెళ్ళాలమ్మా కార్తీకెళ్లి దీపం మలిగించి మా ఆయన్ని చూడాలి నీ పని బాగుందిగా పండగ వస్తే సంతోషంగా మొగుడుతూ ఉంటావు మాకే ఏ అదృష్టం లేదు పాతికేళ్ళు నుంచి ఏ పండగ లేకుండా ఇది పుట్టింట్లోనే పండున ఏ ముహూర్తానా మహాతల్లి పెళ్లి చేసుకెళ్లిపోయిందో గాని అప్పటి నుంచి మన తల్లి ఇదిగో ఇలా ఏడ్చాయి ఆవిడకే పెళ్లి చేసుకుని బానే ఉంది ఎవరితోనో లేచిపోయి మనందరికీ మనశ్శాంతి లేకుండా చేసింది ఏంటో మీటింగ్ పెట్టారు ఓ నా పెళ్లి గురించి ప్లాన్ చేస్తున్నారా కాదు నేను నెల బయటికి పంపాలని ఆలోచిస్తున్నా అబ్బా నేను అంతా విన్నానులే గాని అయినా మీరు అత్తలు కాదు అప్సర్ అసలు ఎంత అందగత్తులు వదిలేసుకున్నందుకు మీరు కాదత్త వాళ్ళు అడవాలి అందం ఉండే ప్రయోజనం లే బాబు ఓ పాపిస్తు దాని వల్ల మా జీవితాలు ఇలా తయారయ్యాయి ఇప్పుడేంటి మా వెంత గుడికి బాధపడుతున్నారు అంతే కదా పిచ్చి అత్తలు పండగ పూట పది నిమిషాలు గుళ్ళో చుట్టం ఎందుకు మిమ్మల్ని పర్మనెంట్ గా మీ ముగ్గులతో కలిపేస్తా అప్పుడు మీరు ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు అనవసరంగా వీళ్ళలో లేనిపోని ఆశలు రేకెత్తించకు ఇంట్లోకి రానిచ్చాం కదా అని ఇంటి విషయాల్లో తలదూర్చావో తెగిపోతాయి అలాగే బాబాయ్ అయినా మీరు తలంచుకుని తాలి కట్టించుకుందే వాళ్ళు తలుచుకుని బతకటం కాదత్తా వాళ్ళతో కలిసి బతకటానికి నేను కలుపుతా ఇది నీ వల్ల కాదు నా వల్ల కాకపోతే ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను నిజంగా వెళ్ళిపోతావా ఈ మాట మీద నిలబడాలి ఈ కార్తీక్ గడ్ భూమి మీద కన్నా మాట మీద ఎక్కువ నిలబడతాడు తెల్లందరినీ చూశాను నువ్వు చెప్పినట్టు అందరూ చాలా మంచివాళ్ళే అమ్మ కాదురా నాన్న ఆ నాన్న అదే ఫ్యాక్టరీ నువ్వు అనుకున్నట్టు జరగడం అంత ఈజీ కాదు నా నాన్న కొన్ని లెక్కలు ఉన్నాయి వాళ్ళు కొన్ని బొక్కలు ఉన్నాయి రెండింటిని క్యాలిక్యులేట్ చేసి కలిపేస్తానుగా మేము ఇక్కడకొచ్చిన కొత్తలో ప్రతి రోజు ఫోన్ చేసి నాన్న బుద్దులు తిప్పేవాడు నన్ను వాళ్ళ మామూలు టార్చర్ పెట్టలేదు అవునా అమ్మ గురించి అంత పాజిటివ్ గానే చెప్పిందే ఎంత నెగెటివ్ ఆ ఉందా అయినా నాన్న నువ్వు ఎప్పుడు చెప్తూ చెప్తుంటావుగా ఎదుటి వాళ్ళు ఇచ్చింది తిరిగి ఇచ్చేమని

అన్ని మార్చేసా నీ ఫేట్ కూడా నా మార్చిది కూతురు పెళ్లి రేయ్ జరగదు నా నా కొడుకు ఈ పాటికి ల్యాండ్ అయ్యే ఉంటాడు తాళి కట్టే ఒక్క నిమిషం ముందన్న వచ్చి నీ కూతుర్ని లేపకపోతాడు వెంటనే పెళ్లి పని ఆపేన్స్ లైఫ్ కాదని కంటిన్యూ అయ్యావనుకో ఆడు నీతో ఆడేది ట్వంటీ ట్వంటీ మ్యాచ్ నువ్వు అప్పుడు మిస్ అయ్యావు కానీ నీ కొడుకు ఇక్కడికి వస్తే వాడిని ముక్కలు ముక్కలుగా నరికి పార్సల్ చేస్తా ఆ సరస్వతి కొడుకు దిగాడట ఊళ్ళో ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే కాళ్ళు చేతులు కట్టి తీసుకురాటరా అందరూ అంత టెన్షన్ ఎవరు భోజనం చేద్దాం

నాటుకోడు పులుసు ఎవరు చేసారో తెలియదు గాని రుక్మణి మా ఆవిడే నాటుకోడు పులుసుకి ఫేమస్ అందులో ములకడేసిందా హేసే ఉంటదిలే అసలు ఇదంతా కాదు మామయ్య పెద్ద తై పట్టించిన పచ్చడి ఉంది రోట్లు పచ్చడి నూరుతూ ఉంటే నోట్లో నీళ్లు ఊరిపోతాయి అండి వాళ్ళందరినీ అక్కడికి పంపించి మీరు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు గానీ ఆ సారెడ్డి మాత్రం చాలా సుఖపడుతున్నాడు మామయ్య నేను కన్నా రాసి పెట్టి ఉండాలి అయ్యా సాంబార్ తిన ఆయన చూడండి ఆ సాంబార్లో మంచి నీళ్లు కలుపుతున్నాడు వాడు చెమటలే పడుతున్నాయో దేవుడికే తెలియాలి నాది అయిపోయింది మీరు కానీ ఒకడు మాత్రం నిజం మావ్యా ఇంట్లో అన్ని ఉన్నాయి ఒక్క ఆనందం తప్ప అది మాత్రం ఆ ఇంట్లోనే ఉంది ఏ మాట్లాడుతున్నాడు వాడిని పొగట్టాలని అక్కడ పంపించింది ఇంత అమ్మాయి అయితే ఆల్మోస్ట్ ఓకే మావయా మీ ఇంట్లో వాళ్ళకి చెప్పా వాళ్ళు బెల్ల వస్తున్నారు మరి ఇంకేంటి ప్రాబ్లం అసలు కదా మా పేరెంట్స్ మీకు తెలియదు మా అమ్మకి పట్టింపులు ఎక్కువ మా నాన్న కోపం ఎక్కువ ఇల్లు చూస్తున్నావు లేడీస్ లాగా బోస్ గా ఉంది వాళ్ళు వచ్చి చూస్తే ఏమంటారో నాకు టెన్షన్ గా ఉంది అరే చిన్న పంతం కోసం పిల్లలను వదిలేశారంటే అలాంటి ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి రేపు నిన్ను వదిలేదని గ్యారెంటీ ఏంట్రా అని అడిగితే నేను ఏం చెప్పను మామయ్య అయితే ఇప్పుడు ఏమంటావు మీ వాళ్ళ కోసం మా పాతికేళ్ల పగలు పక్క పెట్టి వాళ్ళని ఇక్కడ తీసుకురావాలా అదే మీ వాళ్ళ ప్రాబ్లం అయితే ఈ పెళ్లి జరగదు మొత్తం వ్యవసాయంలో ఉంది దీనికి ఎందుకు మా ఎంత ఆవేశపడతారు ప్రతి ఊరికి ఒక బైపాస్ ఉన్నట్టే ప్రతి ప్రాబ్లం కి ఒక సొల్యూషన్ ఉంటది అయితే దీనికే సొల్యూషన్ ఉందో చెప్పు టెంట్ హౌస్ టెంట్ హౌసా అవును మామ ఇప్పుడు ఇప్పుడు పెళ్ళైనగరే మనం ఏం చేస్తాం టెంట్ హౌస్ వెళ్లి టేబుల్స్ కుర్చీలు తపవేలా గంగలాల్ని తెచ్చుకొని ఆ ఉన్న రెండు రోజులు వాడుకొని తర్వాత పంపించేస్తాం అలాగే మీ పెళ్ళాలని తెచ్చుకొని ఆ ఉన్న రెండు రోజులు వాడుకొని తర్వాత పంపించేద్దాం దీని వల్ల మనకు రెండు బెనిఫిట్స్ మామయో ఒకటి ఈ పెళ్లి జరుగుద్ది ఇంకొకటి మళ్ళీ ఆ సాయరెడ్ని దెబ్బ తీసినట్టు అవుతుంది అల్లుడి ఐడి అద్రిపోయింది టెంట్ హౌస్ కి అయితే రెడ్ కట్టాలి కూడా కదిగొడకలేదుగా ఇది మామూలు ఐడే కాదు వాడేసుకుందాం సరే అయితే దేనియల్స్ గా తీసుకొని వాళ్ళతో రాస్కో పోస్కో పెళ్ళవగానే బెల్లవగనే ఒక్క రోజు కూడా ఉండకూడదు ఇప్పుడు చూడనయ జల వాడేతం ఏంటి అదే దబ్బడలు గంగడలు ఏంది ఎండికొచ్చి మా మీనా చెయ్యండి ఏయ్ కానే రా బబ్బా మే పెళ్ళాలి పిలవండి ఆ మీనాసి రకుమనే సాయి సీత లంకలో ఉన్నప్పుడు రాముడు వెళ్ళి తెచ్చుకున్నాడు లక్ష్మణ్ వెళ్ళలేదు నువ్వు కళ్యాణే దివ్యా మీ అమ్మని చిన్నమ్మల్ని బట్టలు చదువుకుంటున్నా మన ఇంటికి వెళ్తున్నా నువ్వు కోరుకునేది నీలో ఇంత మార్పు వస్తుందని అనుకోలేదు వీళ్ళందరూ మాతో కలిసి ఉండాలంటే నీ కన్ను చూపు కూడా మా ఇంటిది తాగకూడదు నీ మీద ఉన్న పగా తీసిగా మర్చిపోను ఏడుకొండల వాడికి వడ్డీ ఎలా పెరుగుతుందో నీ మీద నాకు పగ కూడా అలాగే పెరుగుతుంది మీరు మీరిక్కడ నాతో ఉండడం కంటే అక్కడ వాళ్లతో సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది ఈ రోజు కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు మీరెక్కడున్నా ఈ అన్నయ్య ఆశీస్లు ఉన్నాయి ఎప్పుడు ఉంటాయి వెళ్ళండమ్మా মাগেস্তে মেসি আয়া আল আপনি তো ఇన్నాళ్ల తర్వాత దేవుడు నా కోరిక నీ ద్వారా ఇలా నెరవేరుస్తాడని అనుకోలేదు నా లైఫ్ లోనే నేను చాలా హ్యాపీగా ఉన్న క్షణాలు ఏవైనా ఉంటే అవి ఇదిగో నీకు కావాల్సిన పేపర్స్ ఫ్యాక్టరీ కోసం కాదు మన ఫ్యామిలీ కోసం మన ఫ్యామిలీయా అంటే నువ్వు సరస్వతి కొడుకు అవును బాబాయ్ ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా మా అమ్మని ద్వేషిస్తున్న మీరు నన్న ఇంట్లో కూడా రానవరని చెప్పలేదు బాబాయ్ మా అమ్మ కోసం మీరు మీ ఫ్యామిలీ ఇన్నేళ్లు సఫర్ అయ్యారు తన వల్ల జరిగిన నష్టాన్ని నేను నువ్వు సరస్వతి కొడుకు అని తెలిస్తే వాళ్ళు చంపేస్తారు అన్నిటికీ తెగించే వచ్చాను మీ నాన్న వాడి జీవితంలో చేసిన మంచి పని ఏదైనా ఉందంటే అది ఇతన్ని అల్లుడిగా సెలెక్ట్ చేయడమేనమ్మా